ఎస్బీఐలో ఉద్యోగం చేసి పదవి విరమణ చేసిన వేధింపులు తగవని డాక్టర్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ రాష్ట్ర రాష్ట్రెత్తారు ఎస్బీఐలో ఉద్యోగం చేసి పదవి విరమణ చేసిన ఎం రాజకిషోర్ పై కులపరమైన వేధింపులు తగవని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేషనల్ ఎస్సీ ఎస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మాటూరి శ్రీనివాసరావు ధ్వజమెత్తారు నగరంలోని రామటాకీస్ రోడ్లో గల అంబేద్కర్ భవన్ లో గురువారం నిర్వహించిన ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడారు దళితుడైన రాజకిషోర్ ను ఎస్బీఐ యాజమాన్యం అకారణంగా సస్పెండ్ చేశారని పేర్కొన్నారు పదవీ విరమణ చేసినప్పటికీ కక్ష సాధింపు చర్యలు ఆపలేదని రావలసిన బకాయిలు ఇప్పటికే ఆయనకు చెల్లించలేదన్నారు బాధితుడు రాజకిషోర్ మాట్లాడుతూ గతంలో జరిగిన ఒక వివాదంలో అవతల వ్యక్తిదే తప్పని కోర్టు నిర్ధారించిందని చెప్పారు తనను యాజమాన్యం నిరాధారమైన ఆరోపణలతో చాలా కాలంగా మానసిక క్షోభకు ఇబ్బందులకు గురి చేస్తుందని తెలిపారు తనలాంటి విషయంలోనే ఒక ఉద్యోగికి బకాయిలు చెల్లించి తనకు నిలిపివేయటం అన్యాయమన్నారు విదసం వేదిక కన్వీనర్ డాక్టర్ వెంకట్రావు మాట్లాడుతూ దళితుడైన రాజ కు అండగా నిలబడతామని న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు అన్నారు కోన ప్రకాష్ తది తరులు ఎన్పిఎల్ ఈ ఎన్పిఎల్లో రీసెంట్గా పన్నెండు వేల నూట యాభై ఆరు కోట్ల రూపాయలని అదానికి మాఫీ చేసినటువంటి ఘనమైన బ్యాంకు అతి ఘనమైన బ్యాంకు ఘన బ్యాంకులో ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి మాజీ ఉద్యోగికి రావాల్సినటువంటి వేతన బఠాయి విషయంలో తత్సరం తరం కాదు అది కో వివక్ష అంటున్నాం మేము ఎస్సీ వాడు కాబట్టి రెండు దశాబ్దాలుగా అతను రావాల్సిన వేతన ఇవ్వకుండా చెప్తూ ఉంది ఎందుకు ఈ కక్ష పెట్టుకుంది అంటే సహసర ఉద్యోగులకు వచ్చినటువంటి దళిత ఉద్యోగులకు వచ్చినటువంటి కష్టాలని జాతీయ ఎస్సీ కమిషన్ వరకు తీసుకెళ్లి ఈ బ్యాంకు అధికారులు కోర్టులు కోర్టు మెట్లు ఎక్కించినందుకు కక్ష సాధింపుతో ఇతను న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ఇరవై ఏడు నెలల జీతం బకాయి పదమూడు లక్షల రూపాయలు అడ్డు రోడ్డు మీదకి నెట్టి కుటుంబాన్ని ఆర్థిక ఇబ్బందులు మానసిక స్వాభులు గురిచేస్తున్నటువంటి ఎస్బీఐ యాజమాన్య ప్రతినిధి వంక ముఖార్జీ వంకత్ అనే అతను ఇంట్లో ప్రథమ ముద్దాయిగా మేము భావిస్తూ ఉన్నాం అతనే కాదు ఇతని కేసుల్లో ఇరికించి పైగా అతను కేసు కోర్టు ఖర్చులని గవర్నమెంట్ ఖర్చు ఖర్చు పెట్టినటువంటి రవికుమార్ మూడో రెండో వాడు అలాగే ఇతనితో పాటు సహముద్రాయిగా ఉన్నటువంటి సుబ్బారావు ఇద్దరు కలిసి చేసినటువంటి నేరాన్ని ఎదుర్కొన్నటువంటి వాడు అతనికి డబ్బులు ఇచ్చారు ఇతర డబ్బులు ఇవన్నీ చూస్తే ఒక దళిత బ్యాంకు అధికారి పట్ల బ్యాంకు ఉన్నతాధికారుల చూపినటువంటి వివక్షని ఇవాళ ఎస్సీ ఎస్టీ నేషనల్ వేదిక తీవ్రంగా ఖండిస్తూ ఉంది తక్షణమే ఈ సంబంధిత అధికారులు బ్యాంకు యాజమాన్యం మేల్కొని అక్కడ రావాల్సిన బకాయి చెల్లించకపోతే దీనికి బాధ్యులుగా పంచ కుమార్తో పాటు పైన అధికారుల మీద కూడా మేము చట్టపరమైనటువంటి ఫిర్యాదులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వం వెంటనే ఎవరైతే ఈ పేమెంట్ ఆలస్యానికి కారణం అయ్యారో వారి వ్యక్తిగత ఖాతాల నుండి అకౌంట్ అమౌంట్ రికవరీ చేసి మాంగరాజి కేసవర్కి కావల్ కావాల్సిన బకాయి చెల్లే కోసంగా మీ ఫోరా ఇమేజ్ చూస్తున్నాం ఓకే సర్వానికి డైరెక్ట్ అయిన తర్వాత చాలా కన్ఫ్యూజన్ ఉండి ముఖ్యంగా ఒక చిన్న కేసులో రియల్ టైం ఒక కట్టారు జీకుమార్ అనే ఒక కేసు చెక్కు బాండ్ దాని మీద ఆయన్ని నానాలు పెట్టి చేసే దాని తిరిగి మళ్ళీ డబ్బులు చేయడం జరిగింది అయినా సరే నేను కేసు పెట్టి సస్పెండ్ చేయడం సుమారు ఆయన ఒక ఏడు నెలలు కేసం లేకుండా చేయడం జరిగింది దాని మీద మళ్ళీ ఆశ్రయించి మేము అందరం కూడా వెళ్ళి బయట వచ్చినట్టు దాన్ని సిద్ధం చేసుకుని అలాగే వాళ్ళు గుప్పారా కానీ ఆయన అక్కడ వాళ్ళు కూడా చెప్పి చెప్పి ఆయన ఇలా కలిసి ఒక ఇష్యూలో డబ్బులు ఇష్యూ చేయడం జరిగింది అది కూడా యాజమాన్యం మనం బయట చేసి బయట చేసి మధ్య అది చేయడం జరిగింది ఒక ఇరవై నెలలు ఆ తర్వాత ఆ ఇరవై నెలల తర్వాత ఆ శాలరీ ఇవ్వలేదు కానీ ఆయనకు మాత్రం శాలరీ ఇచ్చారు ప్రమాణించారు కానీ జూనియర్ ఆ నెల్లి నా సరే అగ్రవర్ణాలు కాబట్టి ఆయనకి ప్రమాణించారు రావు ఏది ఇచ్చారు కానీ ఇరవై నెలల తరకు ఏది కూడా ఇవ్వలేదు అది కాకుండా బాధితులకు అలాగా వేదిం గుర్తు చేసుకుంటూ ఎప్పుడైనా సరే మా రావు ఏది ఉన్నాయి కదంటే ఇస్తామంటే ఇస్తామని చెప్పి మీకు ఎందుకు మూడు ముక్కలకి ఏది ఇస్తామని చెప్పి ఎప్పుడు మేము వెళ్ళి అడిగినా మీకు ఎందుకంటే మీ డబ్బులు ఇవ్వండి చెప్పారు ఈరోజు నాకు నవ్వలేదు సుమారు ఆయన ఏడు ఏడు లక్ష దక్క ఖర్చు పెట్టారు కోట్లకి ఏ డబ్బులు అయినా సరే డబ్బులు అన్యాయం జరిగింది కాబట్టి మిగతా రాబోయే ధరానికి కూడా అన్యాయం జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ రాజకీయ గారి పంటదలతో ఈరోజు ఒక కర్మ పెట్టేంత ఆవేదన మా ద్వారా తెలియజేస్తున్నారు ఎందుకంటే ఆయన రావు పక్క సుమారు పదమూడు లక్షలు ఉంటుంది ఎస్బీఐకి యాజమాన్ చెల్లించాలి అది రాకుండా చెల్లించకుంటే యాజమాన్ కార్యాపర్ చేస్తారు తన ముఖ్యంగా కారణం కాబట్టి ఈ సుబ్బారా గారు ఫ్లాట్ మేనేజర్ బిఎస్టీబి అలాగే మూర్తి గారు హెచ్ఆర్ ఆయన రేషన్ ఆయన కూడా తలకి ఉంటుంది కుచ్చి కచ్చి రవికుమార్ గారు ఆయన హెచ్ఆర్ చీఫ్ మేనేజర్ ఆర్ఓ ఓ నేను మెయిన్ కలిపి అలాగే డీజీఎం పంకజ్ గారు ఇప్పుడు ప్రస్తుతం అలాగే చీఫ్ మేనేజర్ పంకజ్ కుమార్ గారు అలాగే హెచ్ఆర్ మేనేజర్ మూర్తి గారు ఈ మెయిన్ పండుగ కుమార్ గారు రవికుమార్ గారు మెయిన్ అరెస్ట్ చేస్తున్నారు ఆ రవికుమార్ అనే దాని మీద అందరూ కూడా ఎస్ఐ జరిగింది ఆయన ఆయన పేరు కూడా ఇవ్వడం జరిగింది అయితే ఆయన కూడా లక్ష కూడా ఖర్చు పెట్టింది ఎఫ్బిఐ బ్యాంక్ ఒక డబ్బులు రెండు లక్ష ఖర్చు పెట్టి ఆయన తీసుకెళ్ళారు వేరేది ముందు అయిపోతున్నాము ఖర్చు పెట్టే డబ్బులు ఇవ్వమంటే ఆ కాలయామం జరిగిన డబ్బులు కూడా సింగింగ్ జరిగేదండి అది ఎవరు యాజమాన్యం ఎఫ్బిఐ యాజమాన్యం చేసుకుని వాళ్ళకి అన్యాయము లక్ష్మీ అవన్యాయం అని చెప్పండి మీరే కాబట్టి దగ్గరగా ఎన్నో కష్టాలు పడుతున్నారు ఎస్సీకం రాము దగ్గరికి వెళ్ళారు సునీల్ దగ్గరికి వెళ్ళారు ఎస్సీకం ఎప్పుడు చేయరు వాళ్ళ న్యాయం జరుగుతుంది మీరు వెళ్ళండి అని చెప్పారు మేము అయితే ఎంతవరకు కూడా ఎటువంటి వర్గాలు చెప్పించాలేపు చేయలేదు కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు చూపించి ఇమీడియట్ వాళ్ళని చర్య తీసుకొని వాళ్ళు తగిన న్యాయం చేయాలి చెప్పి అర్థం చేస్తాం అందరితో మేము డిమాండ్ చేస్తున్నాం లేని పిజ్యమన్ ఇంకా ఉంటుంది అని ఆ న్యాయం జరిగేంతవరకు కూడా ఆయనగా నుండి పోరాడి వాళ్ళు రాజశాఖరికి వచ్చే రాబడంతా కూడా ఆ చెల్లించిన డబ్బులన్నీ కూడా అన్నా చెల్లించే చెల్లించేవరు కూడా మేము పోరాటం ఆగమని చెప్పి ఈ ప్రెస్మెంట్ ద్వారా హెచ్చరిస్తున్నాయి యాజమాన్యానికి కాబట్టి ఎస్బీఐ యాజమాన్యం ఇప్పటికైనా గ్రహించి పంకజ్ గారు రాజకుమార్ గారు ఆ రావడం చేసి చెల్లిస్తే ఏమీ ఉందని లేదని తప్పనిసరిగా నేను ఇంకా ముందుకు తీసుకెళ్లి బయలు తీసుకెళ్లి రెవెన్యూ అధికారికి ఎస్బీఐ తీసుకెళ్ళి గారు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ